క్రికెట్ ఆడేటప్పుడు ఎవరైనా కోపం వచ్చి వాడి నెత్తి మీద బ్యాట్ ఎట్టి కొట్టారేమో, నాకు తెలిసి అంతే.
వీళ్ళంతా ఎక్కడ ఉంటారా?
మావా, వీళ్ళంతా అమెరికాలో ఉంటారు. అమెరికా వీళ్ళ వల్లనే సర్వైవ్ అవుతుంది.
అవునా, అమెరికాలో ఉన్నారా?
ఆ ఇప్పుడు అమెరికా వాళ్ళకి మాత్రమే కాదు, మన దేశాన్ని కాపాడడానికి మనకి ఒక సూపర్ హీరో ఉన్నాడు.
అయితే కలుస్తారే. ఎవడాడు?
మావే.
వద్దురా, నాకు ఇండియాలో సూపర్ హీరో జాబ్ వద్దు. నేను అమెరికా వెళ్ళి సూపర్ హీరో అయ్యి అక్కడే సెటిల్ అయిపోతానులే.
మావా, నువ్వు అలా అనొద్దు మావా. మరి మా కోసం ఎవరు ఉంటారు చెప్పు?
సరే,
అయితే మరి మా మావగారి సూపర్ పవర్స్ ఏంటి?
అన్నీ ఇప్పుడు చెప్తానండి.
అరచేయేవో ఆయుధమైతే అనుకున్నది అవదా. మానవ శక్తికి ఏదో తెలియని శక్తొక్కటుంది కదా. కనిగట్టు కాదండయ్యో, కనిపెట్టలేవండయ్యో. కనిగట్టు కాదండయ్యో, కనిపెట్టలేవండయ్యో, మన వల్ల కాదండయ్యో. మంత్రము కాదు, మాయసలే కాదు, యంత్రతంత్రాల మాటసలే లేదు.
జేసా, రే జేసా, ఏం పని చేస్తున్నావురా?
ఏం లేదే,
నా పాత్రలన్నీ ఎక్కడా?
ఇక్కడే ఉన్నాయి.
ఆ పిడుగు పడిన దగ్గర నుంచి పిచ్చెక్కిందా? నా పాత్రలు ఇచ్చే.
కనిగట్టు కాదండయ్యో, కనిపెట్టలేవండయ్యో.
ఓరి దేవుడా, నాకేం కాకుండా నువ్వే చూసుకోవాలి.
కనిపెట్టలేవండయ్యో, మన వల్ల కాదండయ్యో.
త్రీ. ఏంట్రా
దూకటే.
పోరా. నా వల్ల కాదు, ఎగరడం కుదరట్లేదురా.
ముందే చెప్పానుగా, అసలు నువ్వు ఎందుకు ట్రై చేసావు? రా.
బావా నా క్యూటీ కూర.
క్యూటీ క్యూరా. ఎప్పుడు ఏం తేనని నసుకుతూ ఉంటావు కదా, ఇప్పుడు చూడు. ఇప్పుడు ఏం కావాలి అడుగు.
Steam cooker.
Steam cooker తీసుకో.
అయ్యో చేసావు, ఎలా చేసావు ఇదంతా?
మేడం ఇదిగోండి తీసుకోండి.
ఈసారి అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారే, I like it.
మంత్రము కాదు మాయసలే కాదు, యంత్రతంత్రాల మాటసలే లేదు. ఇంద్రచంద్రులకిది అర్థం కాదే.
బిన్సి చూడు.
నీకెవరు పిచ్చా ఏంటి? ఇంకా వాడి గురించి పట్టించుకుంటున్నావు? కావాలంటే నన్ను చూడు. అనీష్ నిన్ను వాడుకున్న దానికన్నా బిన్సీ నన్నే ఎక్కువ వాడుకుంది. నేను ఏడుస్తూ కూర్చున్నానా?
మావా
ఏం జరిగినా ఎదుర్కోగలగాలి, బీ స్ట్రాంగ్. ఇటీరా, ఈ పౌడర్ రాసుకుంటే అందంగా ఉంటావు, తీసుకో. రై బిస్కెట్ తిను, బలం వస్తుంది.
అయ్యే.
మదిగానం తీగే తెగిన మూగవి.
ఇదిగో.
తినమ్మా.
ఎలా ఉన్నావు? చాన్నాళ్ళయింది ఉషా. పాప ఆరోగ్యం గురించి దాసన్ నాకు చెప్పాళ్లే. ఆసుపత్రి చుట్టూ తిరిగి అలసిపోయావా? అవునా? నీకేం అవసరం వచ్చినా నేనున్నా, మర్చిపోకు, గుర్తుపెట్టుకో. ఏది ఏమైనా సతీష్ గారిని వదిలేసి మంచి పని చేసావు. ఒక్క పులివెందల్లోనే కాదు, నాలుగైదు చోట్ల వాడికి పెళ్ళాం పిల్లలు ఉన్నారని టాకు. ఉషా, అప్పుడప్పుడు వస్తూ ఉండే, సరదాగా టీ తాగుతూ మాట్లాడుకోవచ్చు. నేను కూడా నీలా ఒంటరోనే.
పదమ్మా.
తొందర ఏముంది, వెళ్ళొచ్చులే. నువ్వింతకు ముందులా లేవు, కొద్దిగా చిక్కినట్టున్నావు. మా ఇంటికి వెళ్దాం, వస్తావా?
జరుగు.
ఓ, పెద్ద ప్రతివతల ఫోజు ఒకటి.
గమ్మత్తుగా ఉండదు. శిబు, అరే శిబు ఎక్కడ? శిబు ఏమైందిరా? శిబు దింపరా, భయమేస్తా ఉన్నది, నీకు పుణ్యం ఉంటుందిరా. రేయ్ శిబు కిందకి దింపరా.
నువ్వు ఉషాతో అలా మాట్లాడకూడదు కదా.
లేదు, నేను మాట్లాడను.
ఈ ఒక్కసారికి నిన్ను వదిలేస్తున్నా. మళ్ళీ ఇలా చేసావంటే మాత్రం నీ ఫోటోకి దండేసి గోడకి తగిలించేస్తా నిజమాని. నిన్ను చంపి నా సొంత డబ్బులతో నీ దిక్కుమాలని శవాన్ని తగలెట్టేస్తా.
నేనేం చెయ్యను రా, వదిలేరా బాబు. శిబు,
దీని గురించి నువ్వు పోలీసుల దగ్గర వాగేవే అనుకో, నా శక్తిని తట్టుకోగలిగే చెలి భూమి మీదే లేదని తెలుసుకో. యజమాని.
వాళ్ళందరినీ పిలవాల్సిన పని లేదులే అంకుల్, అందుకనే అది ఇటు ఓ పని అయిపోద్ది.
ఎంతైనా అనీష్ అన్న హైటెక్ రా.
బాగుంది కదా?
అవునవునురా, నేను అదే అనుకుంటున్నా. అనీష్ అన్న సంపాదిస్తున్నాడు కదా.
చూసుకోండి చూసుకోండి తీసుకోండి. లడ్డు తీసుకున్నారా? బిజీ లడ్డూలు వద్దు కదా, సరేలే.
ఇంతకు ముందే నాకు ఉత్తరం వచ్చిందమ్మా. దీన్ని నీకు చూపిస్తే మంచిదని ఇక్కడికి తీసుకొచ్చాను. నిజానికి వాడు మిగతా విషయాల్లో నాతో ఎన్ని తిట్లు తిన్నా దీనికోసం కష్టపడ్డాడు. ఆశలన్నీ దీని మీదే.
బిజీ బిజీ, నా పాస్పోర్ట్ వెరిఫికేషన్లో రిజెక్ట్ అయింది నా పోస్ట్ మ్యాన్ అంటున్నాడు. ఏమైందేంటి?
తెలియట్లేదు చేసా. మనం అప్లికేషన్ అంతా ప్రాపర్గానే పెట్టాం. రీసెంట్గా నీకు మీ బావకి మధ్య ఏదో గొడవ జరిగింది కదా, దానివల్ల తను ఏమైనా అడ్డేశాడంటావా?
సతీష్ విషయంలో జరిగిందంతా నా పొరపాటే. తను నన్ను మోసం చేస్తున్న విషయం నేను గ్రహించలేదు. నాకు మళ్ళీ పెళ్లి ఇష్టం లేదు. దయచేసి అర్థం చేసుకో అన్నా.
వాసుకి జరిగిందంతా తెలుసమ్మా. పైగా నువ్వంటే వాడికి చాలా ఇష్టం కూడా. అందుకే నన్ను అడిగాడమ్మా. నువ్వు ఒప్పుకుంటే మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి.
ఏం కావాలి?
నా మీద ఉన్న కోపం బిడ్డ మీద చూపించుకో, అర్థం చేసుకోగలను. నువ్వు వెళ్ళంగానే నాన్న మంచాన పడ్డాడు. తర్వాత కోలుకోలేదు. ఆయన ట్రీట్మెంట్ కోసం చాలా అప్పులు చేశాను, ఫలితం లేదు. అప్పుడు నాకు సహాయం చేసింది ఈ వాసు ఒక్కడేనమ్మా. అందుకే.